హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 31వ తేదీ ఆగస్టు 2024న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఉమ్మడి కర్నూలు జిల్లా రైతు సోదరులకు విజ్ఞప్తి, రాబోయే 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో దయచేసి అందరూ జాగ్రత్త వహించండి. శిథిలావస్థలో ఉన్నటువంటి ఇండ్లు, గోడలు, స్తంభాల వద్ద దయచేసి ఎవరు ఉండొద్దు. అలాగే వర్షం పడేటప్పుడు చెట్ల కిందికి దయచేసి ఎవరు వెళ్ళకండి. నదులు, కాలువలు, అలాగే ఏదైనా చెరువులు, మ్యాన్హోల్ల వద్ద జాగ్రత్త వహించండి. అలాగే రోడ్డుపై నుంచి నీళ్లు పారుతూ ఉన్నప్పుడు దయచేసి వాహనదారులు వెళ్ళకండి, అత్యవసరమైతేనే వెళ్ళండి. కానీ ఆ ప్రవాహాన్ని ఒకసారి చూడండి. చాలా మనం చూస్తూ ఉన్నాము, కార్లు కానీ బైకులు కానీ ఆ నీటి ప్రవాహానికి కొట్టుకొని పోతున్నాయి. మీకు ఏదైనా సరే అత్యవసరమైతే కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా కంట్రోల్ రూమ్ నెంబర్కి కాల్ చేయొచ్చు. నెంబర్ వచ్చేసి 08518277305. భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా కొన్ని పంటలు మాత్రమే మార్కెట్లోకి దిగుమతి అవ్వడం జరిగింది. అయితే వేరుశెనగ మొత్తం 1849 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2177, మధ్య ధర 4500, గరిష్ట ధర 7216. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం 86 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5690, మధ్య ధర 5720, గరిష్ట ధర 5749. వాము, మొక్కజొన్నలు, కందులు మరియు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం 3170 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 679, మధ్య ధర 3089, గరిష్ట ధర 3619. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం 101 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2241, మధ్య ధర 2431, గరిష్ట ధర 3141. మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. రైతు సోదరులకు ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. సో వర్షాలు పడుతున్న కారణంగా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. స్తంభాల దగ్గరికి కానీ, అంటే ఈ కరెంటు మీరు పొలాల్లోకి మోటార్ ఆన్లో ఉందనేసి ఆఫ్ చేయడానికో ఇలా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కరెంటు పోల్ల దగ్గర జాగ్రత్తగా ఉండండి. దయచేసి పిల్లల్ని ఎవరిని కూడా పొలాలకు తీసుకొని వెళ్ళకండి. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.